హాయ్ అండి, hello, welcome back to my channel. నిన్నటి వీడియో చూశారు కదండి. నిన్న శ్రీవారి మెట్ల ద్వారా శ్రీవారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి అని మెట్ల మార్గం ద్వారా వచ్చామని. మేము అక్కడ సాయంత్రం 5 కల్లా బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి మాకు 7:30 8 అయితే అలా అయిపోయింది. కొంచెం నెమ్మదిగా వచ్చాము. వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే తీయలేదు, కొంచెం అలసిపోయామని చెప్పేసి అని లాకర్ తీసుకుందామని చెప్పేసి అని లాకర్ కోసం అయితే చాలా వెతికామన్నట్టు. మాకు లాస్ట్కి వచ్చేసి యాత్రి నివాస్లో అయితే లాకర్ దొరికింది. లగేజీ అంతా లాకర్ రూమ్లో పెట్టేసి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక అలాగే భోజనం చేద్దామని చెప్పేసి అని టెంపుల్ దగ్గర చూసారు కదా, నైట్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము అప్పుడు వెళ్ళినప్పుడు బ్రహ్మోత్సవాల టైం అన్నట్టు, అందుకే ఆ లైటింగ్స్ అయితే తీయలేదు. చాలా బాగుంది అసలు. మాకు ఇక్కడ దర్శనం వచ్చేసి సుప్రభాతం వచ్చింది అన్నట్టు, సుప్రభాతం సేవ అయితే వచ్చింది మాకు. ఆ దేవుడి దయ వల్ల మాకు సుప్రభాతం సేవ అయితే వచ్చింది. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇక ఇక్కడ వచ్చేసి మేము మొత్తం వీధుల్లో అయితే తిరుగుతున్నాము. మేము వెళ్ళిన రోజు పౌర్ణమి అన్నట్టు. పౌర్ణమి రోజు చాలా బాగా అసలు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎర్లీ మార్నింగ్ 3 o'clock నుంచి 4, 4:30 ఆ మధ్యలో అసలు ఎవ్వరూ ఉండరు. సుప్రభాతానికి ఒక 100, 150 మెంబర్సే ఉంటారు అన్నట్టు. అలాంటి దర్శనం అయితే లైఫ్లో మర్చిపోలేము, అంత బాగా జరిగింది దర్శనం అయితే అసలు.
ವೆಂಕಪ್ಪನ ದರ್ಶನಕ್ಕೆ ಸುಮಾರು 24 ಗಂಟೆಗಳ ಸಮಯ. ಆದ್ದರಿಂದ ಭಕ್ತರು ಹಾಗೂ ಯಾತ್ರಿಕರೆಲ್ಲರೂ ಕೂಡ ತಮ್ಮ ಉಚಿತ ವಸತಿ ಸಮುದಾಯದಲ್ಲಿಯೇ ಇದ್ದು ಬೆಳಗ್ಗೆ 6 ಗಂಟೆಗೆ ಕ್ಯೂ ಬೆಳಗ್ಗೆ 6 ಗಂಟೆಗೆ ಕ್ಯೂ.
ఇక్కడ వచ్చేసి మేమైతే అన్నదాన సత్రానికి అయితే వచ్చేసాము. భోజనం చేసి లాకర్ దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి అని ఇక్కడ భోజనం చేసి లాకర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నట్టు. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాము. మాకు సుప్రభాతం సేవ వచ్చేసి 2:30కో ఏమో రిపోర్టింగ్ అయితే ఉంది. ఇక వెళ్దామని చెప్పేసి అని 2:30 లోపే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నట్టు. అక్కడి నుంచి వాళ్ళు 3 అట్లా రిపోర్టింగ్ తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే ఇక అందరినీ సుప్రభాత సేవ ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి లోపలికైతే పంపిస్తారు. మాకు దర్శనం అయితే బాగా జరిగింది. ఇక తర్వాత వచ్చేసి ఫోన్ అయితే లాకర్లో పెట్టాము, ఇక వీడియో తీయలేదు. మళ్ళీ తర్వాత కొద్దిసేపు పడుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసి టిఫిన్ కూడా మనకి అన్నదాన సత్రంలో పెడతారు. ఇక టిఫిన్కి అయితే ఇక్కడ వచ్చాము. వచ్చినప్పుడు వీడియో అనేది అయితే తీస్తున్నాను.
శ్రీ వెంకటేశాయ నమః. ఓం హలాయుధ జగత్తీర్థ సమస్త ఫలదాయినే శ్రీ వెంకటేశాయ నమః. ఓం గోవిందాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ శ్రీ.
ఇక్కడ ఫోటో దిగుదాం. ఆంజనేయ స్వామిని దర్శనం.
గోవిందా.
డాడీ వస్తా చూడు, ఎక్కడ వస్తా. ఎందుకు పిల్ల?
ఏం తీసుకున్నానో చెప్పు. చూసారు కదండి, టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు నైట్ వ్యూ బాగుంది, మార్నింగ్ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు మనం వీడియోలో కంటే నేరుగా చూసినప్పుడే చాలా బాగా అనిపిస్తుంది మనకి. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ దగ్గర ఉన్నప్పుడైతే. వీడియో మీకు నచ్చింది అనుకున్న నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching.